అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. మానవ మహోపకారి ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి గురించి సంక్షిప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రపంచ చరిత్రను ఔపాసన పట్టిన Michael H Hart the hundred అనే పుస్తకంలో ర్యాంకింగ్ ఇస్తూ ప్రపంచాన్ని ప్రభావితం చేసినటువంటి అత్యంత ప్రభావశీలమైనటువంటి వ్యక్తిగా మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారికి మొట్టమొదటి స్థానాన్ని ఇవ్వడం జరిగింది. ఆ స్థానాన్ని ఇస్తూ ఆయన చెప్పినటువంటి మాటలు, he was only man in history who supremely successful in both religious and secular levels. చరిత్రలో ఆయన ఒక్కడే ఆధ్యాత్మికంగాను ప్రాపంచికంగాను విజయం సాధించినటువంటి వ్యక్తి అని అతడు స్పష్టంగా తెలియచేయడం జరిగింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మధ్యయుగంలో అనగా క్రీస్తు శకం ఐదు వందల డెబ్భై ఒకటవ సంవత్సరంలో జన్మించారు. నాటి అంధకార యుగంలో వెలుగు శిఖరమై ఆయన విరాజిల్లారు. ఆయన వ్యక్తిత్వం ఒక కారుణ్యమూర్తి వ్యక్తిత్వం. ఆయన నిలువెత్తు కారుణ్య స్వరూపం. తనను హింసించినటువంటి వారిని సైతం ఆయన ఎంతో ప్రేమించడం జరిగింది. ఆ ప్రేమించడం కూడా ఎలాగో ప్రపంచానికి ఆచరణాత్మకంగా నేర్పించారు ఆయన. బద్ధ శత్రువులను సైతం పల్లెత్తు మాట కూడా అనేవారు కాదు. ఆయనకు పూర్తి అధికారం లభించిన రోజున మీపై ఏ తప్పు లేదని తన శత్రువులను సైతం క్షమించినటువంటి మానవతా మూర్తి ఆయన. కోపాన్ని దిగమింగడమే కాకుండా ఆగ్రహంలోనూ నిగ్రహం చూపేవాడే నిజమైనటువంటి ధీరుడు అని స్పష్టంగా తెలిపారు ఆయన. ఏళ్ల తరబడి మక్కాలోని దుర్మార్గులు ఆయన్ను బాధించినా, దూషించినా, దుష్ప్రచారం చేసినా ఆయన నడుపుతున్న మానవతా ఉద్యమాన్ని అణచివేయడానికి అహర్నిశలు ప్రయత్నం చేసినా సరే వారి పట్ల ప్రేమను చూపారు ఆయన. ఆయనపై రాళ్లను రువ్వి శరీరాన్ని రక్తసిక్తం చేసిన ప్రజలను శపించకుండా వారి కోసం ప్రార్థించిన మహోపకారి ఆయన. ఒక సత్యసంధుడు ఆయన. ఎప్పుడూ సత్యాన్నే ప్రమో ప్రబోధించారు ఆయన. సత్యసంధతను చూసిన శత్రువులు సైతం ఆయనను అబద్ధీకుడు అనడానికి ఎంత మాత్రము అంగీకరించేవారు కాదు. అంటే చూడండి ఎంత ఉత్తమమైనటువంటి వ్యక్తి ఆయన. ఆయన ఒక అమానతుదారుడు కూడా. ఆయన వద్ద ఎవరైనా ఏదైనా వస్తువును దాచిపెడితే దానిని యథాతథంగా తిరిగి ఇచ్చేసేవారు. ఆయనను చంపడానికి అన్ని వర్గాల ప్రతినిధులు ఏకమై వస్తున్నారని తెలిసి వారందరి బంగారం, ధనం ఆయన వద్ద ఉండడంతో వాటన్నిటిపై ఎవరికి ఏవి చెందినవో వారి పేర్లు రాసి మరీ తన శిష్యునికి అందించి వారికి చేరవేయమని ఆజ్ఞాపించి దైవ ఆజ్ఞతో ఆయన ఆ ప్రాంతం నుండి నిష్క్రమించడం జరిగింది. కానీ ఆయన ఆయనతో ఆ వస్తువులను తీసుకువెళ్ళిపోలేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి కుటుంబ జీవితం కూడా భర్తగా, తండ్రిగా తన బాధ్యతలను ఉత్తమంగా నిర్వర్తించారు ఆయన.
ఆధ్యాత్మిక ప్రగతికి కుటుంబ జీవితం ఎంతమాత్రమూ అడ్డు కాదని ఆచరణాత్మకంగా బోధించి మరియు ఆచరించి చూపించారు ఆయన. ఇంకా ఆయన బోధనలో సమగ్రత మనం చూసినట్లయితే సాధారణంగా మత బోధకులు ఆధ్యాత్మిక రంగానికి మాత్రమే పరిమితమవుతారు. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మానవ జీవితంలోని సకల రంగాలలోనూ అనేక బోధనలు అందించారు. వ్యక్తిగత, కౌటుంబిక, సామాజిక, ఆర్థిక, రాజకీయ అన్ని రంగాలు కూడా అనేక సంస్కరణలు వీటిలో తీసుకొచ్చారు. ఆయన బోధనలు హేతుబద్ధంగా, ఆచరణాత్మకంగా ఉండేవి. ఈనాడు కూడా ఉంటాయి. మానవుని ఇహపరలోకాల సాఫల్య మార్గాన్ని చూపారు ఆయన. ఆయన మానవ జీవితపు సకల రంగాల్లో తీసుకొచ్చిన సంస్కరణలు నేటికి అనుసరణీయం. ఇందులో ఎంతమాత్రం సందేహం లేదు. వాటిని కొన్ని మనం పరిశీలించినట్లయితే మొదటిది ఆధ్యాత్మిక రంగం. ఆయన ఆధ్యాత్మికతలో అతివాదాల స్థానంలో దేవుని ఏకత్వం అనే మధ్యవాదాన్ని ప్రబోధించారు. మతంలోని నిరాధారమైనటువంటి మూఢనమ్మకాలను నిషేధించారు. మత భావన శాస్త్రీయ ధోరణిలో మేళవించారు. నమాజులలో విఐపి కల్చర్ లేకుండా అందరినీ ఒకే వరుసలో ప్రక్క ప్రక్కన నిలబెట్టారు. సులభమైన ఆరాధనా విధానాన్ని ప్రవేశపెట్టారు. మనిషి మోక్షానికి ఆత్మ ప్రక్షాళన మార్గమని ప్రబోధించారు ఆయన. మనసులు కరిగేలా బోధన చేసి కర్కశ హృదయాలను సైతం కరిగించిన కారుణ్యమూర్తి ఆయన. సహనశీలి కూడా. ఆధ్యాత్మికత వ్యాపారమైన నేటి తరుణంలో ఆయన యొక్క బోధనలు ఎంతైనా అనుసరణీయం. రెండవది నైతిక రంగం. మనిషిలో దైవం ముందు తాను పరలోక జీవితంలో నిలబడడం తథ్యమన్న భావనను పెంపొందింపజేసి పరలోక చింతనను ప్రబోధించారాయన. పరలోక న్యాయస్థానంలో లంచాలు, సిఫారసులు ఉండవని, నేడు మనం చేసే పనులన్నీ రికార్డు చేయబడుతున్నాయని ఆ భావనను, ఆ విధమైనటువంటి దైవభీతిని మనస్సుల్లో నెలకొల్పారాయన. ఫలితంగా నాటి ప్రజలు త్రాగుతూ ఉన్నటువంటి మద్యాన్ని విసిరేశారు. వ్యభిచారం చేసిన వారు శిక్ష అనుభవించడానికి స్వతహాగా ముందుకు వచ్చి సిద్ధపడిపోయారు. ఈ ప్రయత్నాలన్నింటికీ ప్రేరణ దైవభీతి, పరలోక చింతనలేనని మనం తెలుసుకోవాలి. నైతికత నశించిపోయిన నేటి ఆధునిక యుగానికి ఆయన బోధనలు ఎంతైనా ఆదర్శనీయం. మూడవది సామాజిక రంగం. సర్వమానవ సమానత్వాన్ని మధ్యయుగంలోనే బోధించారు. మానవులందరూ సోదరులు, సమానులు అని తీర్మానించారు ఆయన. తెల్లవానికి నల్లవానిపై కానీ, నల్లవానికి తెల్లవానిపై కానీ దేశం, భాష, రంగు, రూపం ఆధారంగా కానీ ఎవరికి ఏ విధమైనటువంటి ఆధిపత్యాలు లేవని ఆయన తేల్చి చెప్పారు. ఇంకా మహిళలకు జన్మించే, జీవించే, రక్షణ పొందే, ఆర్థిక స్వావలంబన సాధించేటువంటి విద్యను ఆర్జించే హక్కులను ఇచ్చారు. ఇరవై ఐదు సంవత్సరాల వయసులో నలభై సంవత్సరాల వితంతు అయినటువంటి ఖదీజా రజియల్లాహు తాలా అన్హా వారిని వివాహం చేసుకుని వితంతు పునర్వివాహాలకు ఆద్యులయ్యారు ఆయన. ఇంకా తల్లిదండ్రుల సేవలోనే స్వర్గం ఉందని, పొరుగువారి హక్కులు ఎంతమాత్రమూ కాజేయకూడదని, పౌరులు సామాజిక బాధ్యతలను కూడా స్వీకరించాలని బోధించారు ఆయన. అంటరానితనం, వివక్ష, మహిళల అణచివేతలు పెరుగుతున్నటువంటి నేటి తరుణంలో ఆయన బోధనల్లోనే మానవ శ్రేయం, శాంతి దాగి ఉన్నాయని మనం స్పష్టంగా చెప్పవచ్చు. నాలుగవది రాజకీయ రంగం. రాజు దైవాంశ సంభూతుడనే భావనలు ఉన్న కాలంలో తాను దైవ దాసుడునని మాత్రమే మరియు దైవ ప్రతినిధిని మాత్రమే ఆయన చెప్పుకున్నారు. లక్షల చదరపు మైళ్ళ భూభాగం తన వశమైన వినమ్రతను చాటారు ఆయన. రెవరెండ్ బాస్వర్డ్ స్మిత్ ఈ విషయం చూస్తూ ఈ విధంగా తెలియజేస్తాడు. నిరాడంబర జీవన శైలితో నిజమైన దైవిక అధికారంతో పాలించిన ఏకైక వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఆయన మాత్రమే. ఆయన తన రాజ్యంలోని ఇతర మతస్థుల విశ్వాసాలను గౌరవించేవారు. వారికి మత స్వాతంత్ర్యాన్ని, స్వేచ్ఛను ఇచ్చేవారు. బంధుప్రీతి, పక్షపాతం పెరిగిన నేటి కాలంలో మత స్వేచ్ఛ హరించబడుతున్నటువంటి పరిస్థితుల్లో ఆయన బోధనలు మనందరికీ శిరోధార్యం. ఇక ఐదవ విషయం న్యాయ వ్యవస్థ. పక్షపాతం లేని న్యాయ వ్యవస్థను ఆయన నిర్మించారు. ఒకసారి ఆయన ముందుకు ముస్లిం యూదుని మధ్య, అంటే ఒక ముస్లిం ఒక యూదుని మధ్య వివాదం వస్తే న్యాయం యూదుని పక్షాన ఉన్నందున పక్షపాతం చూపకుండా యూదునికి అనుకూలంగా తీర్పునిచ్చారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఒక దొంగతనం కేసులో తన వంశానికి చెందినటువంటి మహిళను దోషిగా నిర్ధారించి శిక్షను కూడా విధించారు ఆయన. నేడు న్యాయ వ్యవస్థ పక్షపాత పూరితమైన నేపథ్యంలో ఆయన మార్గం ఎంతో అనుసరణీయం. ఆరవది ఆర్థిక వ్యవస్థ. పేదల రక్తాన్ని పీల్చేటువంటి వడ్డీని నిషేధించి గొప్ప ఆర్థిక విప్లవాన్ని సృష్టించారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. సానుభూతితో కూడినటువంటి సహాయ సహకారాలను కలిగినటువంటి ఆర్థిక వ్యవస్థను నిర్మించారు. నేటి సమాజానికి కూడా ఆయన సంస్కరణలు ఎంతో అవసరం. ఏడవది పర్యావరణ పరిరక్షణ. మధ్యయుగంలోనే మొక్కలు నాటడానికి ఎంతో ప్రోత్సాహాన్ని అందించారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. నీటిని వృధా చేయకండి, నీటి వనరులను ఎంతమాత్రం మలినపరచకండి, పరిశుభ్రతను పాటించండి అని బోధించి నేడు మానవాళి ఎదుర్కొనే అనేక పర్యావరణ సమస్యలకు ఆనాడే పరిష్కారాన్ని చెప్పారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు.
ప్రజలు సంచరించేటువంటి దారుల్లో మలమూత్రాదుల విసర్జన చేయరాదని, నడిచి వెళ్ళే దారిలో సైతం ఏవైనా ప్రజలకు హానికరమైనటువంటి వస్తువులు కనిపిస్తే వాటిని అక్కడి నుంచి తీసి పారవేయాలని బోధించారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. సంక్షిప్తంగా చూడాలి అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక కారణ జన్ముడని మానవాళి ఎంత మాత్రమైనా అంగీకరించక తప్పదు. ఆయన మానవ నైజానికి అనుగుణంగా మానవ జీవితానికి సంబంధించినటువంటి సమస్త రంగాలలో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప సంఘ సంస్కర్త. అందుకే ఆయన సకల లోకాలకు కారుణ్యం, మానవ మహోపకారి, అంతిమ దైవ ప్రవక్త, సర్వయుగ పురుషుడు. ఒక సుందర సమాజాన్ని నిర్మించడానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేసినటువంటి బోధనలను సంక్షిప్తంగా మనం చూడాలి అంటే, సృష్టికర్తనే ఆరాధించండి, ఆయనపైనే నమ్మకం ఉంచండి, ఆయన్నే విశ్వసించండి. ఇంకా మానవులంతా సమానం, సోదర భావం కలిగిన, అంటే అందరూ కూడా సోదర సంబంధమైన వారు. ప్రాంతం రీత్యా వర్గం రీత్యా ఎవరు కూడా గొప్పవారు కాదు, అధములు కాదు. ప్రతి వ్యక్తి తన జీవితంలో చేసిన క్రియలకు ప్రతిఫలాన్ని పరలోకంలో పొంది తీరుతాడు. తల్లి పాదాల కింద స్వర్గం ఉంది, తండ్రి స్వర్గానికి ద్వారం. వారి సేవ ద్వారానే స్వర్గాన్ని పొందగలిగేటువంటి అవకాశం ఉంది. బంధుత్వ సంబంధాలను ఎంత మాత్రము త్రెంచకండి. పొరుగువాడు గనక ఆకలితో బాధపడుతూ ఉండగా తాను మాత్రం కడుపు నిండా ఒకవేళ భుజించినట్లయితే అతడు ఎంత మాత్రం కూడా విశ్వాసి కాజాలడు. కార్మికుని చెమట ఆరకముందే అతని వేతనం చెల్లించి వేయండి. అసత్యవాది స్వర్గాన్ని ఎంత మాత్రము కూడా పొందడు. జూదం, వ్యభిచారం, వడ్డీ నిషేధించబడ్డాయి. నైతికంగా ఉత్తములే మానవులలో ఉత్తములు. ఇంకా తమ భార్య పట్ల ఉత్తములే మీలో కూడా ఉత్తములు. అజ్ఞాన కాలంలో ఉన్నటువంటి వడ్డీ నిషేధించబడింది. ఇంకా పాలకుడు దైవాంశ సంభూతుడు కాడు. న్యాయపాలన చేయని పాలకుడు దైవ శిక్షకు అర్హుడు. ప్రళయం వస్తున్నప్పటికీ మీ చేతిలో ఒక మొక్క ఉన్నట్లయితే ఆ మొక్కను నాటండి. పారే నది ఒడ్డున ఉన్న నీటిని వృధా చేయకండి. నీటి వనరులను కలుషితం చేయకండి. ఇలా అనేకమైనటువంటి సమ సమాజ నిర్మాణానికి కావలసినటువంటి మానవ ఐక్యత, సమైక్యత చేకూర్చేటువంటి, ఇంకా ప్రపంచం సస్యశ్యామలంగా శాంతియుతంగా అలరారేటువంటి అనేకమైనటువంటి మహోన్నతమైనటువంటి బోధనలను ఆయన జీవితంలో చేయడం జరిగింది. కాబట్టి విమర్శనాత్మకంగా అయినప్పటికీ కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితాన్ని అధ్యయనం చేయడం ప్రతి ఒక్కరి బాధ్యత. కాబట్టి నేను మీ అందరినీ కూడా కోరి ప్రార్థించేటువంటి విషయం ఒకటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవిత చరిత్రను అధ్యయనం చేయండి. ఒకవేళ విమర్శించాలన్నా ఆయన్ని తెలుసుకోవాలన్నా ఇది ఒకటే మార్గం. కాబట్టి రండి, ఇస్లాంను తెలుసుకుందాం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితాన్ని అధ్యయనం చేద్దాం. అపోహలను అపార్థాలను దూరం చేసుకుంటూ సమైక్యంగా శాంతియుతంగా జీవించే ప్రయత్నం చేద్దాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.